Hi friends, welcome back to Poornimafamily channel. ఈ వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ నిన్న చాలా స్పీడ్ మోషన్లో అయితే నేను షార్ట్స్ అయితే ఎడిట్ చేసి నేను పెట్టాను అనమాట. నిన్న దేవరా మూవీకి వెళ్ళామని చెప్పేసి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి. అదైతే చాలా స్పీడ్ మోషన్లో అయితే చెప్పాను, స్పీడ్గా అయితే వీడియోని కూడా పెట్టవలసి వచ్చింది. కానీ ఇప్పుడు మనకు అలాంటి ప్రాబ్లం ఏది లేకుండా మనకి ఇప్పుడు యూట్యూబ్లో అయితే మంచి కొత్త అప్డేట్ అయితే వస్తుందండి. ఆ అప్డేట్ ఏంటనేది మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఈ మూవీకి వెళ్ళామని చెప్పేసి నేను మంచిగా అయితే వీడియో ఎడిట్ చేసి అన్నీ చక్కగా చెప్దామైతే అనుకున్నాను. కానీ అది చెప్పడానికి మనకి షార్ట్స్ అయితే 1 మినిట్లో అయితే అయిపోద్దండి. కానీ నేను ఆ 1 మినిట్ అయిపోవడం వల్ల నేను చెప్పలేకపోయాను చెప్పాలనుకున్న విషయాన్ని. ఏంటంటే ఇది కొత్తగా థియేటర్ అయితే ఓపెన్ చేశారనమాట మా ఇంటికి దగ్గరలో దొండపర్తి అండి, మిరాజ్ సినిమాస్. చాలా బాగుందండి థియేటరు. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళండి. అక్కడ మోర్ అయితే ఉండేది, అది తీసేశారనమాట. తీసేసి ఇది 5th ఫ్లోర్లో అయితే పెట్టారు. 5 స్క్రీన్స్ అయితే ఉన్నాయి. థియేటర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మరి కిందనే కూడా మనకి సిఎంఆర్ సెంటర్ లాగా ఏదైనా ప్లానింగ్ అయితే జరగబోతుందేమో అని అనుకుంటున్నాము. ఎందుకంటే మొత్తం క్లియర్ చేస్తారండి, లోపల ఏవో రిపేర్లు అవుతున్నాయి. కానీ లిఫ్ట్ కూడా కొంచెం ప్రాబ్లం ఉందండి. వెళ్ళేటప్పుడు అయితే లిఫ్ట్ బాగానే ఉంది, వచ్చేటప్పుడు మాత్రం 5 ఫ్లోర్స్ దిగి వచ్చేసరికి కొంచెం ఇబ్బంది అయ్యింది. నాకు తెలిసి రిపేర్ అవుతున్నాయి, రెడీ అవుతుంది అది కూడా. త్వరలో అయితే ఆ లిఫ్ట్ కూడా ఓపెన్ అయిపోద్ది, ఏ ప్రాబ్లం లేదు. థియేటర్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మూవీ గురించి చెప్పాలనుకున్నాను, థియేటర్ గురించి చెప్పేశాను కదండి, మూవీ గురించి చెప్పాలనుకున్నాను. మూవీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. దేవరా సినిమాలోని మనకి జూనియర్ ఎన్టీఆర్ చేసిన దేవరా యాక్టింగ్ సూపర్ అండి. వాళ్ళ కొడుకు క్యారెక్టరు, వరా క్యారెక్టరు ఏంటంటే లాస్ట్లో చిన్న ట్విస్ట్ పెట్టేశారండి. సినిమా అంతా బాగానే నడుస్తుంది, ఇంకా క్లైమాక్స్కి వస్తుంది, అయిపోయింది సినిమా అనుకునే టైంకి ఇంకేదో చూపిస్తారనే టైంకి ఏం చేశారంటే దేవరా కొడుకు వర ఏమో దేవరాని చంపినట్టుగా చూపించి దేవరా 2 అని వేసేసారండి. ఏంటండి బాబు ఈ మధ్య సినిమాలన్నీ 1లు 2లు చూడవలసి వస్తుంది. అసలు ఈ రోజు గుర్తున్న విషయం రేపటికి గుర్తుండట్లేదు. అలాంటిది మూవీస్ని ఇలాగ 1, 2 పార్ట్ల కింద డివైడ్ చేసేస్తున్నారండి. అసలు స్టోరీ కంటెంట్ని అయితే పాడు చేసేస్తున్నారు. క్లైమాక్స్కి వచ్చేసరికి అసలు సినిమా స్టోరీ ఎలాగెళ్తుందంటే అర్థం అవ్వట్లేదు. అక్కడ ట్విస్ట్ లేకపోయినా సరే వేరొక పార్ట్ కింద ఎందుకు డివైడ్ చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు. సింపుల్గా అక్కడితో అయిపోతే మంచిదండి. ఎందుకండి లెంత్ తీస్తున్నారో నాకు అర్థం అవ్వట్లేదు ఈ మధ్య సినిమాలు. మీకు అలాగే అనిపిస్తుందా లేదండి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇప్పుడు నేను ముఖ్యంగా మాట్లాడాలనుకున్న టాపిక్ ఏంటంటే ఈ వీడియోలోని నేను ఈ వీడియోని మీకు 9:16 రేషియోలోని షార్ట్స్ మోడల్లో అయితే చూపిస్తున్నాను కదండి. ఇప్పుడు మంచి అప్డేట్ అయితే రాబోతుంది. అక్టోబర్ 15 నుంచి మొత్తం చేంజ్ అయిపోతుందండి. మనం ఏ వీడియోస్ పెట్టినా షార్ట్స్లోని 1 మినిట్ అయితే కష్టమైపోతుంది కదండి దాన్ని చెప్పడం, ఎక్స్ప్లెనేషను. మంచి మంచి కంటెంట్ ఇచ్చిన వాళ్ళకి 1 మినిట్ చాలటం లేదనమాట. అందుకోసమని యూట్యూబ్ అయితే 3 మినిట్స్ ఇస్తుందండి షార్ట్స్ని. ఆ 3 మినిట్స్ వరకు మనం చెప్పాను కదండి, వెర్టికల్గా నిలువుగా మనం 9:16లో కానీ తీస్తే అది షార్ట్స్ కింద వెళ్ళిపోద్ది అనమాట. మనం హారిజెంటల్గా 16:9 రేషియోలోని 3 మినిట్స్ పైన తీస్తే అది మనకి లాంగ్ వీడియో కింద వాచ్ అవర్స్ కింద వర్తిస్తుంది అనమాట. ఇది ఒక్కటి గమనించుకోండి. లేదు అంటే మీరు ఎప్పుడైతే వర్టికల్గా నిలువుగా తీస్తారో 9:16 రేషియోలోని అది షార్ట్స్ కిందే వెళ్తుంది 3 మినిట్స్ బిఫోర్. అదొకటి గుర్తుపెట్టుకొని మంచిగా అయితే వీడియోస్ చేసుకోండి. అక్టోబర్ 15 తర్వాత నుంచి మీరు ఏ వీడియోస్ పోస్ట్ చేసినా అలాగే వర్తిస్తుందండి. షార్ట్స్ కింద అయితే వెళ్ళిపోతుంది 3 మినిట్స్ లోపు ఉన్నది. 3 మినిట్స్ పైన ఉన్నది మనకి హారిజెంటల్లో ఉన్నది బాగా గుర్తుపెట్టుకోండి. హారిజెంటల్లో ఉన్నది 3 మినిట్స్ పైన ఉన్నది మాత్రం మనకి వీడియోస్ కింద వెళ్తుంది అనమాట. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, కంపల్సరీగా నేను దానికి రిప్లై ఇస్తాను. ఇది ఒక మంచి అప్డేట్ అనుకోవాలి, ఎందుకంటే షార్ట్స్లోనే 1 మినిట్ చాలా కష్టమైపోతుందండి. ఏదైనా ఎక్స్ప్లెనేషన్ చేయాలంటే చాలా ఫాస్ట్గా చెప్పాల్సి వస్తుంది. ఏదైనా 1 మినిట్ అవ్వట్లేదు, సరిపోవట్లేదు. ఇది మంచి అప్డేట్ అయితే అనుకోవాలి క్రియేటర్స్కి. మీకు ఎలాగ అనిపించింది ఈ అప్డేట్ అనేది కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.